కోవూరు గోవుల అక్రమ రవాణాకు అడ్డాగా మారింది గోవతికి తరలించేందుకు సిద్దంగా ఉంచిన సుమారు నలభై గోవులను ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ సభ్యులు అడ్డుకున్నారు గోవులను అక్రమ రవాణా చేస్తున్న ముఠాని పోలీసులకు అప్పగించారు కోవూరు కేంద్రంగా ఒంగోలు కడప కర్నూలు వంటి ప్రాంతాలకు గోవులని అర్ధరాత్రి సమయాల్లో అక్రమార్కులు తరలిస్తున్నారు వారిపై చర్యలు తీసుకోవాలని విశ్వ హిందూ పరిషత్ నేతలు డిమాండ్ చేశారు

ఉండే యాక్ట్ ప్రకారం ఎద్దుని కొయ్యాలన్నా కూడా తొమ్మిదేళ్ళు దాటిన తర్వాత పనికిరాదు అనేసి వెటరీ చిన్నవి కానీ బిడ్డ కొడుకు ఎందుకు లేవు నువ్వు అమ్మ వదిలేసావా రెండు నెలలకు వదిలేసావా ఐదు నెలలు వదిలేసావా ఏదైనా చెప్పేదాన్ని ఏదైనా చెప్పే ఉండాలి తమ్ముడు నేను తమ్ముళ్ళగా భావిస్తున్నా ఇప్పుడు కూడా మా తమ్ముళ్ళకి భావిస్తున్నా అందుకూడ భావించుకో నీకు ఎంత తల్లి ఎంత పాలు ఇచ్చింది నువ్వు ఎంత తాగావు అండిగండ ప్రాంతంలో కోవూరు దగ్గర ఎన్నమ్మడుకున్నటువంటి గ్యాస్ కూడ పక్కన ఈ లేఅవుట్లో నలభై రెండు గోవులు అన్నీ కూడా లేగ దొడులు అన్నీ కూడా మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు మాత్రమే ఉంటుంది ఈ గోవులు పెట్టిన ఎన్ని కూడా నలభై రెండు గోవులు గోవు ఉదయం గురువు ఎన్ని కూడా చిన్న లేగదొళ్ళు తల్లులు పాలచ్చే తల్లు మనం ఒక పక్క చూస్తున్నాం కలియుగంలో ఒక పక్క కరోనా వైరస్ వచ్చి వచ్చి ప్రకృతి వైపరీతాలు ఎందుకు వస్తున్నాయో అంటే ఇప్పుడు బాగా అర్థమైంది మనకు పాలు ఇచ్చే తల్లి గోమాత తల్లి గర్భంలో మనం ఉన్నప్పుడు మన తల్లి మనం పాలు తాగితేనే పిండము ఇది తలవుతుంది అలాంటి కల్ కల్న తల్లి భూదేవి తల్లి గోమాత ప్రకృతి దేవత అయినటువంటి గోమాతల్ని కళ్ళ ముందు ఈ విధంగా కోతకు గురవుతుంటే రాత్రి మనం పట్టుకోవడం జరిగింది వీటికి మండు ఎండల్లో వాటికి దాహార్తానికి నీళ్లు ఇక్కడ తీసుకువచ్చినాం ఇవి గో శాలకు పంపించాలా గోవులు కాపాడని చెప్పేసి మనం రాత్రి ఎస్పి గారికి మన నెల్లూరు జిల్లా ఎస్పి గారికి కంపెనీయడం జరిగింది విశ్వహిందు పరిషత్ అయినటువంటి గోరక్షతల్లో జిల్లా అందరూ కూడా గోవుల్ని గోవుని వదించే వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈరోజు మనం చూస్తున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ కూడా జీబు వచ్చింది ఇక్కడ ఖచ్చితంగా గోవును వదించే వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈరోజు విశ్వంజ డిమాండ్ చేస్తుంది అన్నీ కూడా లేగ లేకదొడలు అందుకే గోమాతని జాతిగా ప్రాణిగా ప్రకటించాలి గోవును రక్షించాలి ఇప్పటికే రెండు వందల యాభై రకాల దేశీ దేశీవాళి గోవుల్ని మనం సపరించుకున్నాం ఉండే గోవులను కాపాడుకోకపోతే వచ్చేది ప్రకృతి వైపరీతాలు ఓ పక్క మనం చూస్తూ ఉన్నాం ప్రకృతి వైపరీతాలు ఎందుకు వస్తున్నాయంటే కారణం ఏంటంటే కలియుగంలో గోవు సంతతి పూర్తిగా కన్నుమగైపోవడం వల్ల ఈరోజు మనము ఈ భూకంపాలు సునామీలు ఈ జలప్రలయాలు వింతవంత రాగాలరో కారణం ఏంటంటే గోహత్య మహాపాతకం గోహత్య శాపం తగిలి మానవుడి యొక్క సంఖ్యాబలం కూడా ఈరోజు భూభారం తగ్గుతూ పోతున్నది గోవు మాతను రక్షించడము మన బాధ్యత వీటిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి గో వాళ్ళ వాళ్ళపైన అని తెలియజేస్తుంది విశ్వన్ పరిషత్తు గోరక్షదల్ నెల్లూరు జిల్లా